Welcome to my channel Hello Madanapalle. ముందుగా రైతు సోదరులందరికీ నమస్తే. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే 25వ తేదీ ఫిబ్రవరి నెల 2025వ సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో మదనపల్లి టమాటా స్టాకు, అలాగే తిరుపతి టమాటా ధరలు ఎలా ఉన్నాయో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక ముందుగా తిరుపతి విషయానికి వస్తే ఇక్కడ ధరలు అయితే నిన్నటికంటే పోల్చుకుంటే ఈరోజు స్వల్పంగా తగ్గాయి. ఇక్కడ 27 కేజీల బాక్సులు థర్డ్ క్వాలిటీలు 80 రూపాయల నుంచి 140 రూపాయల వరకు అయితే పలికాయి. ₹80 to ₹140 third quality. ఇక సెకండ్ క్వాలిటీగా చూసుకుంటే 140 రూపాయల నుంచి 180 రూపాయల వరకు అయితే సెకండ్ క్వాలిటీలు అయితే పలికాయి. ₹140 to ₹180 second quality. ఇక ఫస్ట్ క్వాలిటీలు చూసుకుంటే 180 రూపాయల నుంచి 230 రూపాయల వరకు అయితే ఫస్ట్ క్వాలిటీగా అయితే పలికింది. ₹180 to ₹230 first quality. ఈరోజు తిరుపతిలో టాప్ రేట్ చూసుకుంటే 250 రూపాయలు టాప్ రేట్ పడింది. ₹250 Tirupati top rate. ఇక మదనపల్లి టమాటా స్టాక్ విషయానికి వస్తే ఇక అన్ని మండీలు కలిపి చూసుకుంటే ఓవరాల్గా స్టాక్ అయితే ఈరోజు పెరిగింది. ఇక ధరలు చూసుకుంటే ఏమైనా పెరిగే అవకాశం ఉందంటే ఈరోజు ఏం పెరిగే అవకాశం లేదు. ఇంకా నిన్నటికంటే ధర తగ్గే అవకాశమే ఉంది.